శేష జీవితాన్ని కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడపాలని, అధికారులకు సిబ్బందికి ఎలాంటి సమస్యలు తలెత్తినా ఎల్లప్పుడూ అండగా ఉంటామని Ramagundam police commissioner M Srinivas I P S అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో పనిచేసిన నలుగురు ఎస్ఐలు T Victor, N Surender, T Gangaraju Goud, N లింగన్నలు police శాఖలో అమూల్యమైన సేవలు అందించి పదవీ విరమణ పొందిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమంలో Ramagundam C P M Srinivas I P S I G పూలమాలలు వేసి శాలువలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదవి విరమణ ప్రతి ఒక్క ఉద్యోగికి తప్పదని, ఉద్యోగంలో ఉన్నప్పుడు చేసిన సేవలే ఉద్యోగానంతరం కూడా ఆ వ్యక్తి గుర్తుండేలా మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తాయని, పదవి విరమణ పొందుతున్న నలుగురు ఎస్ఐలు పోలీస్ శాఖలో కానిస్టేబుల్గా, హెడ్ కానిస్టేబుల్గా, ఎస్ఐలుగా, ఎస్ఐగా పదోన్నతి పొంది సుదీర్ఘకాలంగా విధులు నిర్వహించి చేసిన సేవను మర్వమని, పోలీస్ శాఖలో ఎంతో పని ఒత్తిడిలోనైనా పగలనక రాత్రనక పండుగల సమయంలో కూడా భార్య పిల్లలకు దూరంగా ఉండి విధులు నిర్వర్తించి ప్రజా రక్షణ కోసం వీరు పోలీస్ శాఖకు చేసిన సేవలు ఎంతో అభినందనీయమని సిపి అన్నారు. పదవి విరమణ చేసిన వారిని ఇకపై కుటుంబ సభ్యులతో తమ శేష జీవితాన్ని ఆనందంగా గడపాలని సూచించారు.
మన డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ నలుగురు retirement after forty plus thirty five years, forty two years, forty years, forty one years అట్లా అంత సర్వీస్ చేసి మీ ముందర కూడా మాట్లాడారు. వాళ్ళందరికీ నా అభినందనలు. ఎందుకంటే చాలా సక్సెస్ఫుల్గా, చాలా సాటిస్ఫైడ్గా ఉద్యోగం చేసి ఫ్యామిలీ పరంగా కానీ తర్వాత ప్రొఫెషన్ పరంగా కానీ వాళ్ళు ఈరోజు ఒక మంచి సంతృప్తితో రిటైర్మెంట్ అవుతున్నారు. మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. మళ్ళీ మీ హెల్త్ బాగా చూసుకోవాలని, మీరు మీ లైఫ్ పార్ట్నర్, మీ వైఫ్ ఇద్దరు ప్రశాంతంగా ఉండడానికి కోసము మీ యొక్క అంటే ఒక ఐడెంటిటీ ఉండాలి, అది కూడా చూసుకోండి. ఇవన్నీ ఎకనామిక్స్, ఇవన్నీ ఇందాక అన్ని చూసిన చాలా ప్రాబ్లమ్స్ చూసిన తర్వాత నేను రాసుకొని చెప్తున్నాను. తర్వాత తర్వాత ఈ డిపార్ట్మెంట్లో ఎట్లుంటుందంటే పోలీస్ డిపార్ట్మెంట్లో మనం రెండు దిక్కుల పదునైన డిపార్ట్మెంట్ ఇది. మనము న్యాయానికి ధర్మానికి మధ్యలో ఉండి చేయాల్సి వస్తుంది. ఒక్కోసారి మనం అనుకోకుండా కొంతమందికి అన్యాయం చేసేస్తాం, డెఫినెట్గా చేస్తాం. నేను ఒక్కరు ఎంతవరకు ఎవరికి అన్యాయం చేయలేదు అని ఒక పోలీస్ ఆఫీసర్ ఎవరికి చెప్పలేదు, ఎందుకంటే అవి అనుకోకుండా మన చేతిలో జరిగిపోయి ఉంటాయి. కానీ అది మనకి వెంటాడుతుంది ఒక్కోసారి. దానికి గాను ఒకవేళ చేయకపోతే మంచిది, ఒకవేళ అనుకోకుండా మీ చేతుల ద్వారా జరిగితే అది మన ఫ్యామిలీకి మన పిల్లలకి ఏది అలాంటిది కాకుండా కర్మ అనేది మనకు రాకుండా మనం చాలా మంచి పనులు, మనకు సాధ్యమైన చాలా మంచి పనులు చేయడానికి మనకు చాలా ఆపర్చునిటీ వస్తాయి. మన పోలీస్ ఆఫీసర్ పోయి కొంతమంది మన అందుకని ఇప్పుడు భరోసా వాళ్ళు కానీ తర్వాత మన she teams వాళ్ళు కానీ అన్నీ చెప్తున్నారు, గుట్కా తినొద్దని, దాని తర్వాత గాంజా అలవాటు పడవద్దని ఇలాంటివన్నీ చెప్తున్నారు. తర్వాత ర్యాగింగ్ చేయొద్దని. దాంట్లో భాగంగా ఇది కూడా చెప్తే అది విన్ వింటే పబ్లిక్ అరే అంతే అంతే కదా నిజంగా పోలీస్ ఆఫీసర్ చెప్పిన ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాలి. ఎవరైతే ఫెయిల్ అయిన వాళ్ళు మళ్ళీ ఎంత సక్సెస్ఫుల్ అయ్యారు అని చెప్పడానికి ఎగ్జాంపుల్స్ చెప్తే, అవునా అదే అట్లా నా నేను ఫెయిల్ అయితే కూడా ప్రాబ్లం లేదా, ఏం పెద్ద మా ఇది కాదు లైఫ్లో పెద్ద గొప్పవాడు కావడానికి అనేది వాళ్ళకి ధైర్యం వస్తుంది. అట్లాంటి మంచి ఏదైనా సరే ఎంత వీలైతే అంత నీ చేతిలో ఎంత వీలైతే సహాయం చేయగలిగితే అంత, నీకు ఇబ్బంది కలగకుండా నీకు సహాయం చేయగలిగేది ఎంత వీలైతే పోలీస్ ఆఫీసర్గా చేయాలి అని నా ఉద్దేశం. డిపార్ట్మెంట్లో ఎన్నో ఆపర్చునిటీస్ వస్తాయి, ఎంతో మంచి చేయడానికి ఆపర్చునిటీస్ వస్తాయి. మాక్సిమం దాన్ని సొసైటీ కోసం, అంటే జాబ్ ప్రొఫైల్లో కాదు, జాబ్ చార్ట్లో కాదు, బియాండ్ జాబ్ చార్ట్ కూడా మనం చేయగలిగే ఆ- ఆ అవకాశం ఉంటుంది. అన్ని చేసుకొని సక్సెస్ఫుల్గా మీరు అయ్యిందంటే మీరు చాలా సక్సెస్ఫుల్, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ఫుల్ అయినట్టు. ఇంకేమైనా బాధ్యతలు అవి ఉంటే తొందరగా ఈ వన్ ఆర్ టూ ఇయర్స్లో కంప్లీట్ చేసుకొని టోటల్గా ఇంకా నేను ఏం చేయాల్సింది లేదు, just I'm totally free, I'm totally have done my all the responsibilities to the family, to the department అని మీరు సాటిస్ఫై కావాలి. Then at the same time ఈ కమింగ్ తర్వాత ఈ చెప్పారు మన ఆఫీసర్ చెప్పినట్టు మీరు ఆ, మీ ఇష్టం అది ఎట్లా మీరు ఆ, కానీ at the same time some amount of money మీ దగ్గర పెట్టుకుంటే మీ యొక్క యాక్సెసిబిలిటీలో ఉంటుంది. ఉం? నేను చాలా మంది రోజు పిటిషన్స్ వస్తుంది చూస్తున్నారు. చాలా మంది పిల్లలకి అన్ని ఇచ్చేసి పెట్టుకోవాలి, వీడు పెట్టుకోవాలి, తల్లిదండ్రులు తల్లిదండ్రులు బర్డెన్ అయిపోయారు. లాస్ట్ వాళ్ళిద్దరు తీసుకొచ్చి బయటపడేశారు. ఎప్పుడైనా సరే తల్లిదండ్రులను బయటపడేసిన వాడు ఎప్పుడూ బాగుపడడు. తల్లిదండ్రులు చూసిన వాడే డెఫినెట్గా బాగుపడతాడు, డెఫినెట్గా బాగుపడతాడు. అది అమ్మాయి అయినా కానీ అబ్బాయి అయినా, ఇప్పుడు మనకు తేడా లేదు, అమ్మాయి అబ్బాయి తేడా లేదు. అమ్మాయిలు కూడా చాలా మంది ఉద్యోగాలు చేసి తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటారు, అబ్బాయిల కంటే కూడా. సో ఇవన్నీ కొన్ని లైఫ్ హ్యాక్స్ ఇవి, లైఫ్ లైఫ్ సంబంధించిన హ్యాక్స్ ఇవి. మీరు ఇవన్నీ ఉంటే, అన్ని పెండెన్సీ ఉంటే అన్ని చేసేసుకొని చాలా హ్యాపీగా ఉండాలని కోరుతూ ఈరోజు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.